హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో మనం వీడియోస్ పెట్టిన వెంటనే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనకి ప్రతి పండగకి, మెయిన్గా సంక్రాంతి పండగకి కజ్జికాయలు అనేవి కంపల్సరీ చేస్తాం కదా. సింపుల్ వేలో నేను ఎలా ప్రాసెస్లో చేస్తానో తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. దీనికోసం వన్ గిన్నెలో వన్ కప్పు మైదా పిండి, టూ టేబుల్ స్పూన్స్ గోధుమ రవ్వ, కొంచెం తగినంత సాల్ట్, నూనె కానీ నెయ్యి కానీ టూ టేబుల్ స్పూన్స్ హీట్ చేసి వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండల్లా బాగా మనం కలుపుకోవాలి. చేతితో ఇలా ముద్ద చుడితే ఇలా ముద్ద రావాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్ పిండి అయినలాగా. తర్వాత మనకు తగినన్ని వాటర్ వేసుకొని మెల్లగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని, మనకి మరీ గట్టి పిండి కాకుండా మరీ స్మూత్ పిండి కాకుండా మీడియంగా మనం బాగా కలుపుకోవాలి పిండి అనేది. వాటర్ అనేది ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని తగినంత వాటర్ బాగా వేసుకొని చూస్తున్నారు కదా, ఇలా మనకి వేని పెడితే జస్ట్ అనేస్తే ఇలా స్మూత్గా ఉండాలి. మరీ గట్టిగా చేసుకోకూడదు, మరీ స్మూత్గా చేసుకోకూడదు. ఇలా చేస్తే మనకి కజ్జికాయలు అనేవి క్రిస్పీగా ఆయిల్ పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి. తర్వాత లిడ్ పెట్టి మూత పెట్టి twenty to twenty five minutes side పెట్టి పిండిని బాగా నాననివ్వాలి. మనం ఇప్పుడు లోన స్టఫింగ్ కోసం ప్యాన్ పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని గోధుమ రవ్వ హాఫ్ కప్ వేసుకోవాలి. వన్ కప్పు మైదా పిండికి హాఫ్ కప్ గోధుమ రవ్వ వేసుకొని గోధుమ రవ్వ ఎర్రగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా బాగా ఎర్రగా వేగి మీడియం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండు కొబ్బరి తురుము ఎండు కొబ్బరి తురుము ఇలా వన్ కప్ వేసుకొని మళ్ళీ టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఎండు కొబ్బరి మనకు గోధుమ రవ్వ పట్టి బాగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలాగే మనకి కొబ్బరి కూడా వేగిన తర్వాత వన్ కప్ షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. షుగర్ అయితే త్రీ బై ఫోర్ కప్ అయితే సరిపోతుంది. షుగర్ పౌడరు దాంట్లోనే నాలుగు ఇలాచీ మనం గ్రైండ్ చేసుకుని పెట్టేసుకొని వేసుకుంటున్నాను. షుగర్ అయితే మీరు దాంట్లో ఇలాచీ వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోండి. తర్వాత షుగర్ వేసిన వన్ మినిట్కి వెంటనే ఆ స్టవ్ ఆఫ్ చేసి మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ స్టఫింగ్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మనం పక్కన పెట్టిన పిండి ఉంటుంది కదా, దాన్ని రొట్టెల పీట మీద చిన్న చిన్న బాల్స్లు ఇలా చుట్టుకొని ముందు అన్ని బాల్స్ ఒకే సైజు బాల్స్ చుట్టుకొని మనం రెడీ చేసుకోవాలి. మనకి కజ్జికాయలు వచ్చి ఉంటుంది కదా, మనకి ఏ సైజు కావాలంటే ఆ తగ్గట్టు బాల్స్ చుట్టుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు అనేది చేస్తున్నాను. ఇలా మొత్తం అన్ని బాల్స్ చుట్టుకున్న తర్వాత రొట్టెల పీట మీద పొడిపిండి వేసి ఇలా మనకి మళ్ళీ పొడిపిండిలో కొంచెం అత్తుకొని కొంచెం మరీ పతలా కాకుండా మరీ తిగ్గా కాకుండా ఈ సైజులో మనకి మనకి సరిపడినట్టు రొట్టి అనేది పాముకోవాలి. ఇలా బాగా ఇలా మనం బాగా పామేసుకున్న తర్వాత కజ్జికాయలు వచ్చి క్లీన్ చేసుకొని పొడి చేసుకొని దాని మీద కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా మనం ఈ రొట్టి వేసుకుంటే ఏంటంటే మనకి ఈ కజ్జికాయ అనేది తీసేటప్పుడు అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ అనేది వన్ స్పూన్ నుంచి వన్ అండ్ హాఫ్ స్పూన్ మనకి దానిలోన ఎంత పడుతుందో మరీ బయటకు వచ్చేలా కాకుండా ఇలా వాటర్తో మనం అంచులు అనేది మనం హ్యాండ్తో ఇలా చేసేస్తే మొత్తం పామేసుకుంటే మనకి కజ్జికాయ అనేది విడిపోకుండా ఆయిల్లో వేసినా కూడా విడిపోకుండా చాలా నీట్గా వస్తుంది. ఆ బయట ఉన్న ఎక్సెస్ పిండల్లా ఇలా తీసి అచ్చుని గట్టిగా ప్రెస్ చేసి మనం కజ్జికాయ అనేది ఓపెన్ చేసుకుంటే ఓపెన్ చేయగానే మనకు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ప్రతి ఒక్కదాన్ని మనం రెడీ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న పిండికి ఎన్నైతే రెడీ అవుతాయి అన్ని ఇలా రెడీ చేసుకోవాలి. నేను వన్ కప్పుకి రెడీ చేశాను కదా, మొత్తం నాకైతే పదిహేను కజ్జికాయలు వచ్చాయి, మీడియం సైజువి. పెద్దవి కావాలంటే మీరు అచ్చుకు తగ్గట్టు చేసుకోవచ్చు. మీకు ఎంత మీరు చేసుకుంటారంటే అంత. వన్ కప్కి వన్ కప్ షుగర్ అయితే సరిపోతుంది. తర్వాత ప్రీ హీట్ చేసుకోవాలి. మనం ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వన్ కడాయి పెట్టి దాంట్లోనే మనకు పెట్టుకున్న తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే ఒక్కొక్క కజ్జికాయని వేసిన తర్వాత ఇలా జాలీతో కొంచెం కొంచెం ఒక్కొక్క దాన్ని మెల్లగా కలుపుకుంటూ తిప్పుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకు లోన వరకు క్రిస్పీగా చాలా బాగా వేగుతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఏంటంటే మనకి స్టఫింగ్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు. కజ్జికాయ కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా లోన వరకు ఎర్రగా కాగి చాలా బాగుంటుంది. ఈ కజ్జికాయల్లో లోన మనకి స్టఫింగ్ అనేది చాలా రకాలుగా చేస్తారు. ఇది సిం ఈ స్టఫింగ్ చాలా పాతకాలం నుంచి వచ్చింది, మన అమ్మలు అమ్మమ్మలు చేసుకున్న కాలం నుంచి వచ్చింది. ఇలా చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటప్పుడు తీసుకుంటే మనకి చల్లారిన తర్వాత రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇవి పొజిషన్లో తీసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా కాలుతాయి. మనకి ఉడికిందా లేదా అని తెలియడానికి ఆయిల్లో బబుల్స్ అన్నీ వస్తాయి కదా, ఆ బబుల్స్ ఆగిపోయిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ ఆయిల్లో తీసేసి రెడీ చేసుకుంటే మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయినా కూడా ఏం పాడవకుండా ఉంటాయి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం ఎన్ని అయితే తీసుకున్నాం అన్నీ ఇలా మీడియం ఫ్లేమ్లోనే మొత్తం చేసుకోవాలి. ప్రాసెస్ అనేది మొత్తం తీసేసుకున్నాను. తర్వాత మనకి చల్లారాక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ స్టీల్ బాక్స్లో కానీ దేంట్లోనైనా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, క్రిస్పీగా లోన మొత్తం స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. షుగరు అన్ని అనేది మనకి ఎగ్జాక్ట్ సరిపోతుంది. Thank you for watching.